అపోస్తలుల కార్యములు
అపోస్తలుల
ఇరవై రెండవ అధ్యాయము ఐదవ వచనము నుండి ఇరవై రెండవ అధ్యాయము
ఇరవై రెండవ అధ్యాయము ఐదవ వచనం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం వరకు.
ఇరవై ఏడవ వచనం వరకు. ఇందును గూర్చి
ఇందును గూర్చి
ప్రధాన యాజకుడును
ప్రధాన యాజకుడును శాస్త్రులు
పెద్దలందరూ నాకు సాక్షులై ఉన్నారు.
పెద్దలందరూ నాకు సాక్షులై ఉన్నారు.
నేను వారి వలన
నేను వారి వలన సహోదరుల యొద్దకు
సహోదరుల యొద్దకు పత్రికలు తీసుకుని
పత్రికలు తీసుకుని
దమస్కులోని వారిని కూడా
దమస్కులోని వారిని కూడా బంధించి
బంధించి దండించుటకై
దండించుటకై
యెరూషలేమునకు తేవలెనని
యెరూషలేమునకు తేవలెనని అక్కడికి వెళ్ళితిని.
అక్కడికి వెళ్ళితిని. నేను ప్రయాణము చేయుచు
నీవు ప్రయాణము చేయుచు
దమస్కునకు సమీపించినప్పుడు
దమస్కునకు సమీపించినప్పుడు
మధ్యాహ్న కాలమందు
మధ్యాహ్న కాలమందు ఆకాశము నుండి ఒక పెద్ద వెలుగు వచ్చెను.
ఆకాశము నుండి గొప్ప వెలుగు
గొప్ప వెలుగు నా చుట్టూ
నా చుట్టూ అకస్మాత్తుగా నా చుట్టూ ప్రకాశించెను.
అకస్మాత్తుగా నా చుట్టూ ప్రకాశించెను.
నేను నేల మీద పడి,
నేను నేల మీద పడి, సౌలా సౌలా,
సౌలా సౌలా, నీవెందుకు నన్ను హింసించుచున్నావని
నీవెందుకు నన్ను హింసించుచున్నావని
నాతో ఒక స్వరము పలుకుట వింటిని.
నాతో ఒక స్వరము పలుకుట వింటిని.
అందుకు నేను, ప్రభువా, నీవెవడవని
అందుకు నేను, ప్రభువా, నీవెవడవని
అడిగినప్పుడు
అడిగినప్పుడు ఆయన,
ఆయన, నేను నీవు హింసించుచున్న
యేసుని
నేను నీవు హింసించుచున్న
నేను హింసించుచున్న నజరేయుడగు యేసును అని
నజరేయుడగు యేసును అని నాతో చెప్పెను.
నాతో చెప్పెను.
నాతో కూడా ఉన్నవారు ఆ వెలుగును చూచిరి గాని
నాతో కూడా ఉన్నవారు ఆ వెలుగుని చూచిరి గాని ఆ మాటలు
నాతో మాట్లాడిన వాని
నాతో మాట్లాడిన వాని స్వరము వినలేదు.
స్వరము వినలేదు. అప్పుడు నేను,
అప్పుడు నేను, ప్రభువా,
ప్రభువా, నేనేమి చేయవలెనని
నేనేమి చేయవలెనని
అడుగగా ప్రభువు నీవు లేచి
అడుగగా ప్రభువు నీవు లేచి దమస్కుకు వెళ్ళి
దమస్కులోనికి వెళ్ళుము,
దమస్కులోకి వెళ్ళుము,
అక్కడ నీవు చేయుటకు నియమింపబడినవన్నీ
అక్కడ నువ్వు చేయుటకు నియమింపబడినవన్నీ నీకు చెప్పబడునని నాతో అనెను.
నీకు చెప్పబడునని నాతో చె అనెను. ఆ వెలుగు యొక్క ప్రభావం వలన
ఆ వెలుగు యొక్క ప్రభావం వల్ల
నేను చూడలేకపోయినందున
నేను చూడలేకపోయినందున నాతో కూడా ఉన్నవారు చేయ సహాయం తీసుకుని పోయి
నాతో కూడా ఉన్నవారు నన్ను నడిపింపగా
నన్ను నడిపింపగా
దమస్కులోనికి వచ్చి తిని.
దమస్కులోనికి వచ్చి తిని.
అంతటా
అంతటా
ధర్మశాస్త్రము చొప్పున భక్తిపరుడును
ధర్మశాస్త్రము చొప్పున భక్తిపరుడును
అక్కడ కాపురమున్న
అక్కడ కాపురమున్న
యూదులందరి చేత
యూదులందరి చేత
మంచి పేరు పొందినవాడునైనా
మంచి పేరు పొందినవాడైన అననీయ
అననీయ అను ఒకడు నా యొద్దకు వచ్చి నిలిచి,
అను ఒకడు నా యొద్దకు వచ్చి నిలిచి,
సౌలా సహోదరా,
సౌలా సహోదరా,
దృష్టి పొందమని
దృష్టి పొందమని
నాతో చెప్పగా,
నాతో చెప్పగా,
ఆ గడియలోనే నేను
ఆ గడియలోనే నేను దృష్టి పొంది అతని చూచితిని.
దృష్టి పొంది అతని చూచితిని. అప్పుడతడు మన పితరుల దేవుడు
అప్పుడు అతడు మన పితరుల దేవుడు
తన చిత్తమును తెలుసుకొనుటకును
తన చిత్తమును తెలుసుకొనుటకును
ఆ నీతిమంతుని చూచుటకును
ఆ నీతిమంతుని చూచుటకును
ఆయన నోటి మాట వినుటకును
ఆయన నోటి మాట వినుటకును నిన్ను నియమించి ఉన్నాడు.
నిన్ను నియమించి ఉన్నాడు. నీవు కన్న వాటిని గూర్చియు
నీవు కన్న వాటిని గూర్చి
నీవు విన్న వాటిని గూర్చి గూర్చియు
సకల సకల మనుషుల ఎదుట
మనుషుల ఎదుట ఆయనకు సాక్షివై ఉందువు.
ఆయనకు సాక్షివై ఉందువు.
గనుక నీవు తడువు చేయుట ఎందుకు?
గనుక నీవు తడువు చేయుట ఎందుకు?
లేచి ఆయన నామమును బట్టి
లేచి ఆయన నామమును బట్టి
ప్రార్థన చేసి
ప్రార్థన చేసి బాప్తిస్మము తీసుకునుము.
బాప్తిస్మము పొంది
బాప్తిస్మము పొంది
నీ పాపములను కడిగి వేసుకొనుమని
వేసుకొనుమని చెప్పెను.
చెప్పెను. అంతట యెరూషలేమునకు తిరిగి వచ్చి
అంతటా యెరూషలేమునకు తిరిగి వచ్చి దేవాలయంలో
దేవాలయంలో ప్రార్థన చేయుచుండగా
ప్రార్థన చేయుచుండగా పరవశుడనై
పరవశుడనై ప్రభువును చూచితిని.
ప్రభువును చూచితిని.
అప్పుడు ఆయన, నీవు త్వరపడి యెరూషలేము విడిచి
అప్పుడు ఆయన, నీవు త్వరపడి యెరూషలేము విడిచి శీఘ్రంగా వెళ్ళుము.
శీఘ్రముగా వెళ్ళుము. నన్ను గూర్చి నీవిచ్చు సాక్ష్యము
నన్ను గూర్చి నీవిచ్చు సాక్ష్యము
వారు అంగీకరింపరని నాతో చెప్పెను.
వారు అంగీకరింపరని నాతో చెప్పెను.
అందుకు నేను, ప్రభువా,
అందుకు నేను, ప్రభువా,
ప్రతి సమాజ మందిరములోను
ప్రతి సమాజ మందిరములో
నీ యందు విశ్వాసముంచు వారిని
నీ యందు విశ్వాసముంచు వారిని
నేను చెరసాలలో వేయుచు
నేను చెరసాలలో వేయి
కొట్టుచూ ఉంటినని
కొట్టుచూ ఉంటినని
వారికి బాగుగా తెలియను.
వారికి బాగుగా తెలియను.
మరియు నీ సాక్షి అయిన స్టెఫను
మరియు నీ సాక్షి అయిన స్టెఫను
రక్తము చిందింపబడినప్పుడు
రక్తము చిందింపబడినప్పుడు నేను కూడా పాలుభాగస్తుడనై
నేను కూడా దగ్గర నిలిచి అందుకు సమ్మతించి
దగ్గర నిలిచి అందుకు సమ్మతించి
అతని చంపిన వారి వస్త్రములను వస్త్రములు వస్త్రములకు కావలి ఉంటినని చెప్పితిని.
చంపిన వారి వస్త్రములు కాపాడి చూచి కావలి ఉంటినని చెప్పితిని.
అందుకు ఆయన, వెళ్ళుము, నేను దూరముగా
అందుకు ఆయన, వెళ్ళుము, నిన్ను దూరముగా అన్యజనుల యొద్దకు నిన్ను పంపుదునని నాతో చెప్పెను.
అన్యజనుల యొద్దకు నిన్ను పంపుదునని నాతో చెప్పెను. ఈ మాట వరకు అతడు చెప్పినది వారు ఆలకించుచుండిరి.
ఈ మాట వరకు అతడు చెప్పినది వాళ్ళు ఆలకించుచుండిరి.
అప్పుడు
ఎప్పుడైతే అప్పుడు ఇటువంటి వాడు బ్రతుక తగడు, చంపుడి,
ఇటువంటి వాడు బ్రతుక తగడు, భూమి మీద ఉండకుండా
భూమి మీద ఉండకుండా చంపుడి,
వానిని చంపివేయుడని
వారిని చంపివేయుడని కేకలు వేసెను.
కేకలు వేసిరి. వారు కేకలు వేయుచు
వారు కేకలు వేయుచు
తమ పై బట్టలు విదిల్చుకుని
తమ పై బట్టలను విదిల్చుకుని ఆకాశము తట్టు
ఆకాశము తట్టు దుమ్మెత్తి పోయుచుండగా
భూమెత్తి పోయుచుండగా
వారు అతనికి విరోధముగా
వారు అతనికి విరోధముగా
ఈలాగు కేకలు వేసిన హేతువేమో తెలుసుకొనుటకై
ఇలాగు కేకలు వేసిన హేతువేమిటో తెలుసుకొనుటకై సహస్రాధిపతి కొట్టుమనెను.
సహస్రాధిపతి కొరడాలతో అతనిని కొట్టి
అతనిని కొట్టి విమర్శింపవలెనని చెప్పి కోటలోనికి తీసుకుని పొండని ఆజ్ఞాపించెను.
విమర్శింపవలెనని చెప్పి కోటలోనికి తీసుకొని పొండని ఆజ్ఞాపించెను. వారు పౌలును
వారు పౌలును
వారులతో కట్టుచున్నప్పుడు
వారులతో కట్టుచున్నప్పుడు
అతడు తన దగ్గర నిలిచియున్న
అతడు తన దగ్గర నిలిచియున్న
శతాధిపతిని చూచి
శతాధిపతిని చూచి
శిక్ష విధింపకయే
శిక్ష విధింపకయే
రోమీయుడైన మనుషుని
రోమీయుడైన మనిషిని
కొరడాలతో కొట్టుటకు
కొరడాలతో కొట్టుటకు
మీకు అధికారమున్నదా
మీకు అధికారమున్నదా అని అడిగెను.
అని అడిగెను. శతాధిపతి ఆ మాట విని
శతాధిపతి ఆ మాట విని
సహస్రాధిపతి యొద్దకు వచ్చి,
సహస్రాధిపతి వద్దకు వచ్చి,
నీవేమి చేయబోచున్నావు?
నువ్వేమి చేయబోచున్నావు?
ఈ మనుష్యుడు రోమీయుడు సుమి
ఈ మనుషుడు రోమీయుడు సుమి అనెను.
అనెను. అప్పుడు సహస్రాధిపతి వచ్చి
అప్పుడు సహస్రాధిపతి వచ్చి అతనిని చూచి, నీవు రోమీయుడువా?
అతనిని చూచి, నీవు రోమీయుడువా? అది నాతో చెప్పుమనగా
చెప్పుమనగా
అతడు అవునని చెప్పెను.
అతడు అవునని చెప్పెను.